రాయలసీమ యూనివర్సిటీ నాలుగవ స్నాతకోత్సవం ఈరోజు ఘనంగా జరుపుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్, యూనివర్సిటీ కులపతి అయిన నజీర్ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సుమారు మూడు వందల తొంభై నాలుగు మంది వివిధ పిహెచ్డి, పీజీ కోర్సులు పూర్తి చేసిన విద్యార్థులకు ఈ సందర్భంగా పట్టాలు ప్రదానం చేశారు. వివిధ మెడల్స్ కూడా అందించడం విశేషం. పద్దెనిమిది వేల మూడు వందల తొంభై మూడు మంది ఈ కోర్సులు పూర్తి చేయగా, ఈరోజు మూడు వందల తొంభై నాలుగు మందికి ఈ పట్టాలు ప్రదానం చేసడం విశేషం. ఇక్కడ వీసీ వెంకట బసవరాజు, విజయ్ కుమార్ రిజిస్ట్రార్ వారి ఆధ్వర్యంలో ఈ స్నాతకోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి విజయవంతంగా కార్యక్రమాన్ని ముగించడం పట్ల యూనివర్సిటీ వర్గాలు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. Act twenty nine of twenty two thousand eight గా ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఆమోదించిన మేరకు ఈ రాయలసీమ యూనివర్సిటీ కర్నూలు కేంద్రంగా ఏర్పాటైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రెండు కోర్సులతో అకాడమిక్ సెంటర్తో ప్రారంభమైన ఈ యూనివర్సిటీ ప్రస్థానం రెండు వేల ఎనిమిదిలో మూడు వందల ఎకరాలలో కర్నూలు నంద్యాల హైవేలోని కర్నూలు పట్టణానికి ఆనుకుని ఉన్న తాండ్రపాడు గ్రామంలో సొంత భవనాలు నిర్మించుకోవడంతో దీని ప్రస్థానం శాశ్వతమైంది. అప్పటి నుంచి దినదిన మాన ప్రవర్తంగా ఇది వెలుగొందుతూ ఎన్నో మైలురాళ్లను దాటుకుంటూ ఈరోజు నాలుగవ స్నాతకోత్సవాన్ని జరుపుకోవడం విశేషం. ఈ యూనివర్సిటీ మరింత అభివృద్ధి చెందాలని కర్నూలు, ప్రస్తుత నెల్లూరు, నంద్యాల జిల్లా ప్రజలు కూడా ఆశిస్తున్నారు. ప్రస్తుత బైఫర్కేషన్ తర్వాత ఈ రెండు జిల్లాలు కూడా ఈ యూనివర్సిటీ పరిధిలోకి వస్తాయి. ఇప్పటి వరకు రాయలసీమ యూనివర్సిటీ పరిధిలో నూట యాభై ఏడు వివిధ ప్రైవేట్ కళాశాలలు అఫిలియేషన్ పొంది పలువురికి విద్యాదానం చేస్తున్నాయి.